Devara cinema విడుదల తేదీ దగ్గర పడుతున్న కొద్దీ ఫ్యాన్స్తో పాటుగా సినిమా జనాల్లో కూడా ఆసక్తి ఒక రేంజ్లో పెరుగుతోంది. సినిమాపై అంచనాలు భారీగా ఉండటంతో వసూళ్లు కూడా భారీగా ఉండే అవకాశం ఉంది. సినిమా విడుదలకు ఇంకా రెండు రోజులు ఉండగానే ఎన్నో రికార్డులు తన ఖాతాలో వేసుకుంటుంది Devara. టాలీవుడ్లో ఇప్పటి వరకు ఏ సినిమాకు దక్కని రికార్డ్స్ అమెరికాలో తన ఖాతాలో వేసుకుంది. కర్ణాటక, తమిళనాడుతో పాటుగా బాలీవుడ్లో కూడా సినిమా కొత్త రికార్డ్స్ నమోదు చేస్తోంది. ఇక టికెట్ ధరల విషయానికి వస్తే ఏపీలో, తెలంగాణలో టికెట్ ధరలు పెంచుకోవడానికి అనుమతినిచ్చాయి రాష్ట్ర ప్రభుత్వాలు. దీంతో వసూళ్లు కూడా భారీగానే ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రీ బుకింగ్ మార్కెట్ కూడా భారీగానే జరుగుతోంది. ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా జరుగుంటే సినిమాకు ఇంకా భారీగా మార్కెట్ జరిగి ఉండొచ్చని అందరూ అంచనా వేస్తున్నారు. మొదటి రోజు నూట యాభై కోట్లుండే అవకాశం ఉందని భావిస్తున్నారు సినిమా జనాలు. ఇదిలా ఉంచితే తాజాగా Devara సినిమాకు ఏపీ హైకోర్టు షాక్ ఇచ్చింది. Devara సినిమా టికెట్ ధరలపై ఏపీ హైకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. టికెట్ ధరలను పెంచడాన్ని పది రోజులకు మాత్రమే పరిమితం చేయాలని ఏపీ హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. పద్నాలుగు రోజులు టికెట్ ధరలను పెంచుతూ ప్రభుత్వం ఇచ్చిన మెమో సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్పై విచారణ చేసిన న్యాయస్థానం పై ఆదేశాలు ఇచ్చింది. హై బడ్జెట్ సినిమాల టికెట్ ధరలను పెంచడానికి పది రోజులు మాత్రమే అనుమతి ఇవ్వాలని కమిటీ రిపోర్టు ఉందని పిటిషనర్ కోర్టుకి తెలిపారు. పిటిషనర్ వాదనలతో ఏకీభవించిన న్యాయస్థానం పది రోజులు మాత్రమే టికెట్ ధరలను పెంచేందుకు అనుమతినిచ్చింది.